హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మజ్జిగ చేయబోతున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు అల్లం, పుదీనా, దొడ్డుప్పు, కొత్తిమీర, పెరుగు. చేద్దామా? ఇవి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎదిరేసుకొని దంచుకోవాలి. అల్లము, పుదీనా, కొత్తిమీర ఇది వేసుకొని దంచుకోవాలి. వావ్, వెరీ స్మెల్ will. ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మళ్ళీ ఒక్కసారి దంచుకోవాలి. ఇలా మెత్తగా నూరుకోవాలి. ఒక బౌల్లో పెరుగు వేసుకున్నాము. చిలుక్కోవాలి. చల్లటి నీళ్ళు వేసుకోవాలి. కలుపుకోవాలి. ఏమన్నా Yummy. Wow.
వచ్చింది.
Yummy, yummy.